బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో తెలంగాణ హైకోర్టు యాంకర్ శ్యామలకి చుక్కెదురైంది. తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని ఆమె పిటిషన్ వేయగా అందుకు కోర్టు నిరాకరించింది. శ్యామలను అరెస్ట్ చేయవద్దునని పోలీసులకు సూచించిన ధర్మస్థానం విచారణకు సహకరించాల్సిందేనని ఆమెకు స్పష్టం చేసింది. నోటీసులు ఇచ్చినా శ్యామలను విచారించవచ్చునని కోర్టు పోలీసులకు తెలిపింది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వ్యవహారాన్ని తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. బెట్టింగ్లు, గేమింగ్స్ పేరుతో ప్రజల జీవితాల్ని అతలాకుతలం చేస్తున్న వారికి అడ్డుకట్ట వేయాలని ఆదేశాలివ్వటంతో పోలీసులు యాక్షన్లోకి దిగారు. బెట్టింగ్ యాప్స్ యాజమానులే టార్గెట్గా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న బెట్టింగ్ బాధితుల వివరాలను సేకరించారు. ఈ బెట్టింగ్ ఊబిలో చిక్కుకొని ఒక ఏడాదిలో 25 మంది ఆత్మహత్య చేసుకున్నట్లు గుర్తించారు. తెలంగాణ వ్యాప్తంగా నమోదైన కేసులు ఆధారంగా ఆయా బెట్టింగ్ యాప్స్ గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. ఇందులో బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, ప్రమోటర్లను నిందితులుగా చేర్చనున్నారు. ఇక సెలబ్రిటీల నుంచి కీలక అంశాలు రాబట్టిన పోలీసులు వెబ్సైట్లు తెలంగాణలో యాక్సెస్ కాకుండా జియో ఫెన్సింగ్ టెక్నాలజీతో టీజీసీఎస్బీ చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు బెట్టింగ్ యాప్స్ కేసులపై పోలీస్ శాఖ లీగల్ ఒపీనియన్కు వెళ్తుంది. సినీ ప్రముఖుల విషయంలో న్యాయ సలహా తీసుకుని ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కు భారీగా లబ్ధి పొందిన సినీ నటులు, ఇన్ఫ్లుయెన్సర్స్కు బెట్టింగ్ యాప్ కంపెనీల నుంచి ఏ విధంగా డబ్బులు అందాయి, ఏ మార్గాల్లో ఈ డబ్బులు ప్రమోటర్లు తీసుకుంటున్నారనే కోణంలో వారి బ్యాంకు లావాదేవీలపై పోలీసులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా కేసులు నమోదైన వారి సన్నిహితులు, కుటుంబ సభ్యులు బ్యాంక్ ఖాతాలపై కూడా పోలీసులు ఒక కన్నేసినట్లు సమాచారం. మరోవైపు బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో ఇప్పటికే విష్ణుప్రియ, రీతూ చౌదరి, టేస్టీ తేజ, కిరణ్ గౌడను పోలీసులు విచారించారు. అజయ్, సన్నీ, సుప్రీత, సన్నీ సుధీర్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మరికొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు అందుబాటులోకి రాలేదు. ఇక విచారణ భయంతో హర్ష సాయి, ఇమ్రాన్ భయ్యా, సన్నీ యాదవ్ పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని కోర్టుకు వెళ్లిన శ్యామలకు చుక్కెదురైంది. శ్యామలను అరెస్ట్ చేయవద్దునని పోలీసులకు సూచిస్తూనే విచారణకు సహకరించాలని ఆమెను ఆదేశించింది కోర్టు.